హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను జొన్న కటక అయితే మీకు ఒక బౌల్ వరకు అయితే తయారు చేసి చూపెడతాను. ఒక బౌల్ వరకు అయితే జొన్నలు శుభ్రంగా చెరిగిన తర్వాత రోట్లో పోసుకొని ఒక 1 స్పూను 1.5 స్పూన్ వరకు అయితే వాటర్ పోసుకొని అయితే దంచుకోవాలండి. ఇలా దంచుకోవటం వల్ల జొన్నల మీద ఉండే పొట్టు అనేది, ఎలోగా ఉండే పొట్టు అనేది పోతుందండి. ఈ పొట్టు అనేది మనం ఎక్కువగా మనకి గటకలో తగలటం వల్ల మనకి చేదు వస్తుంది. ఇలా పోటు పెట్టుకోవటం వల్ల పై పొట్టు అనేది ఊడిపోతూ ఉంటుంది. ఒక బౌల్ వరకు అయితే చూపెడుతున్నానండి మీకు. ముందుగా వచ్చేసి కొన్ని కొన్నిగా వాటర్ పోసుకొని మళ్ళీ సెకండ్ టైం అయితే పోసుకుంటున్నాను. 3 స్పూన్స్ వరకు అయితే వాటర్ వేసుకొని గట్టిగానైతే దంచుకోవాలండి. ఫస్ట్ అయితే కొద్దిగా హార్డ్గా ఉంటుంది, తర్వాత అయితే మెదిగిపోతుందండి. గట్టిగా పోటు పెట్టుకోవాలి. ఇంకా వచ్చేసి జొన్న గటక అనేదండి మనకి డయాబెటీస్ రావు, ఇంకా వచ్చేసి ఫ్యాట్ అనేది ఉండదండి. తినటం వల్ల క్యాలరీస్ అనేది ఉండవు. ఇంకా వచ్చేసి ఫైబర్ కంటెంట్స్ అనేది చాలా బాగా ఉంటుందండి. ఇలా దంచుకోవటం వల్ల పుట్టు అనేది పైపుట్టు ఊడిపోతుంది, చాలా బాగా వస్తుందండి. దంచుకోవటం వల్ల గటక అనేది చాలా బాగా తయారవుతుంది. మనకి డైజెషన్ కూడా చాలా త్వరగా అయిపోతుంది. చాట్లోనైతే పోసుకొని మీకు చూపించిన విధంగా చెరగాలండి. చెరిగిన తర్వాత పొట్టు అనేది బాగానే వస్తుంది. చెరుగున తర్వాత స్టవ్ మీద బాండి పెట్టుకొని 3 స్పూన్స్ వరకు అయితే ఆయిల్, కొద్దిగా ఆవాలు, జీలకర్ర, 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఒక 10 వెల్లుల్లిపాయలు, 1 స్పూన్ వరకు అయితే శనగపప్పు, ఒక క్యారెట్ కూడా కట్ చేసి వేసుకుంటున్నానండి. ఒక బౌల్కి వచ్చేసి జొన్నలకి 5 బౌల్స్ వరకు అయితే వాటర్ పోసుకోవాలి. ఒక స్పూన్ వరకు అయితే సాల్ట్, కొద్దిగా కొత్తిమీర వేసుకొని ప్లేట్ పెట్టుకొని ఎసరు మసలాలండి. మసిలిన తర్వాత మంటను అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దంచుకున్న జొన్న రవ్వనైతే వేసుకొని ఎసరులో వేసుకొని అయితే కలుపుకోవాలి. మనకి ఈ జొన్న గటక తినడం వలన షుగర్ రాదు, ఇంకా వచ్చేసి లావ్ అనేది కావండి. ఫైబర్ కూడా చాలా బాగా ఉంటుంది. తర్వాత నిమ్మకాయ అయితే పిండుకోవాలి. చాలా కొద్దిగా తిన్నా కూడా స్టొమక్ అనేది సరిపోతుందండి, ఫిట్గా ఉంటుంది. తప్పక ట్రై చేయండి.